Vijayawada సమీపాన తాడేపల్లిలో మణిపాల్ హాస్పిటల్ దగ్గర కృష్ణానదీ తీరాన పత్రీజీ ఆశయాలకు అనుగుణంగా 2013 జనవరి 12న స్వామి వివేకానంద జన్మదినోత్సవం రోజున మానస సరోవరం సిద్ధార్థ పిరమిడ్ ప్రారంభించబడింది. ఇక్కడ ప్రకృతి వాతావరణంలో నిలయమైన అందమైన ఉద్యానవనం, పచ్చని వృక్షాలతో 15,000 చదరపు అడుగులతో 3 ఫ్లోర్ల బిల్డింగ్ 36 బై 36 కొలతలతో నిర్మించిన అద్భుతమైన పిరమిడ్ మరియు పిఎంసి రికార్డింగ్ కోసం స్టూడియో 3 కొండల మధ్య కృష్ణానది చెంతన ప్రకృతిలో అద్భుతంగా నిర్మించబడిన శక్తిక్షేత్రమిది. ఇక్కడ 2015 నవంబర్ 11 పత్రీజీ జన్మదిన వేడుకలు, 2018 స్వర్ణమాల పత్రీజీ దంపతుల వివాహ వేడుకలు,
సీతారాముల కళ్యాణము చూతమురారండి.
2016 సంవత్సరంలో పత్రీజీ ఆధ్వర్యంలో 30,000 మందితో 12 రోజుల కృష్ణా పుష్కర ధ్యాన మహోత్సవాలతో పాటు గత 7 సంవత్సరాల నుండి ప్రతి ఆదివారం హ్యాపీ సండే పేరిట 1 డే మరియు 3 డేస్ వర్క్షాప్లు నిరంతరాయంగా నిర్వహిస్తున్నారు. ప్రతి కార్యక్రమం జరిగినప్పుడు ఆశ్రమానికి వచ్చిన వారందరికీ ఉచిత అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొదటిసారి పత్రీజీ ఈ స్థలం సందర్శించినప్పుడు ఇది గతంలో ఋషులు, యోగులు తపస్సు చేసిన ఒక శక్తి స్థలమని, రాబోయే రోజుల్లో మన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ ఒక యాత్రా స్థలంగా మారుతుందని చెప్పిన విధంగా ఈనాడు దక్షిణాది రాష్ట్రాలకే కాదు, యావత్ భారతదేశానికి ఒక మణిహారంగా మారింది నేటి మానస సరోవరం. ఇన్ని విశేషాలు కలిగిన ఈ మొత్తం ప్రాజెక్టును శ్రీ కళ్ళం రామిరెడ్డి గారి కుటుంబ సభ్యులు 5 కోట్ల రూపాయల విలువగల తమ స్వంత స్థలంలో 4 కోట్ల రూపాయల స్వీయ ఖర్చులతో ఏ విరాళాలు లేకుండా నిర్మించడం ఇది వారి పరిపూర్ణమైన మానవ సేవకు నిదర్శనం. ఇంత అద్భుతమైన మానస సరోవరం సిద్ధార్థ పిరమిడ్ నిర్మాణంలో భాగస్వాములైన కళ్ళం కుటుంబ సభ్యులకు మరియు కార్యక్రమాల నిర్వహణలో సేవలందిస్తున్న పిరమిడ్ మాస్టర్లు అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. The Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.